అంటే ప్రస్తుతం మనం ప్రజాభవన్లో ఉన్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గొప్పగా చెప్పుకునేటటువంటి prajavani సమస్యలు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నాయి. సో చాలామంది రైతులు కూడా ఇలా ఇప్పటికీ రుణమాఫీ కాలేదంటూ ఇక్కడికి వచ్చి అర్జీలు పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్నారెడ్డి గారు కూడా ఈ నోటీసులు ఏదైతే లేఖ రాసి ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మనతో పాటు రైతున్నాడు, ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి బాబా, ఏం పేరు, ఎక్కడి నుంచి,
పి మోహన్ రెడ్డి, సిద్దిపేట జిల్లా, వర్గల్ మండల్, చౌదరపల్లి విలేజ్.
ఏంటి రుణమాఫీ మీరేమో కాలేదని ఇక్కడ అర్జీలు పెట్టుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి 2 లక్షల రుణమాఫీ చేసేసిన గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు కదా.
అది రుణమాఫీ అనేది 1 ఎకరా వాళ్ళకు, 2.5 ఎకరా వాళ్ళకు అయింది, 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు అయింది. బట్ నాకు ఎందుకు కాలేదంటే మా అమ్మ నేను ఒకటే రేషన్ కార్డులో ఉన్నాం. మేము తీసుకున్న అమౌంట్ ఎక్సెస్ 2 lakhs above అయిపోయింది. ఎబో అయినటువంటి అమౌంట్ పే చేస్తాను రెడీ ఉన్నా, బట్ అది కావట్లేదు. రైట్, ఇట్లా first sir, second sir, third time వచ్చినప్పుడు ఏమన్నారు, ప్రస్తావన జరుగుతుంది, ఫోర్త్ విడతల మిగతా అవుతుందని చెప్పినారు. ఫోర్త్ విడతల ఏమైందంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి, మైగ్రేషన్ వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకైంది తప్ప ఈ 2 lakhs excess అయిన వాళ్ళకి ఒకే రేషన్ కార్డులో ఒకరు, ఇద్దరు, ముగ్గురు అబో ఉన్న వాళ్ళకు కాలేదు. రైట్, ఏంటంటే మేము తీసుకున్న తక్కువ అమౌంట్ అయినప్పటికీ కూడా ఈ మిగతా ఎక్సెస్ అమౌంట్ మేము పే చేస్తామని అంటున్నాం. అది మాకు కావాల్సిన విషయం. నాలాంటి ఇంతగా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నాడు నా వ్యక్తికి నాకే న్యాయం జరుగుతలేదు, సాధారణ వ్యక్తికి, పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తికి ఏ న్యాయం జరుగుతుంది? రైట్, నేను చదవడం దాదాపుగా కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్నా. నేను ఉస్మానియా క్యాంపస్, గోదావరి.
సో కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్నా అంటే నీకు అన్నీ తెలుసుంటాయి. సో నీకే ఈ రుణమాఫీ కాలేదంటే మిగతా రైతుల పరిస్థితి
వాళ్ళు వస్తే వస్తుండొచ్చు, వస్తున్నది 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రావచ్చు, రాకపోవచ్చు, నా అదృష్టం లేదేమో, గవర్నమెంట్ పైసా దేవుడు తింటాడు, నోచినోనికి నోముని బుర్రలు అన్నట్టు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అట్లా అనుకోని ఉంటారా?
నాలాంటి వాళ్ళు చాలా ఉన్నారు. ఇక్కడ వచ్చి ఏంటి తమ గోడును వెలిపించుకోలేనటువంటి అధిక వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే తనున్న ఇంటి నుండి మిగతా పట్టణానికి వెళ్ళడానికే వాళ్ళ దగ్గర సాధారణ ఖర్చులు ఉండవు. అంత ఆ విలేజ్ నుండి ఈ జంట నగరికి రావాలంటే ఎక్కడ రాగలుగుతాడు? వాళ్ళకి ఏం తెలుస్తుంది? నేను చిన్న ఎగ్జాంపుల్ అండి, నేను ఈ జిరాక్స్ తీసుకోవడానికి ఈ ఆఫీస్ నుండి 2 కిలోమీటర్లు పోయినా, 2 కిలోమీటర్లు పోతే అక్కడ 30 మంది ఉన్నారు. ఇది ప్రస్తావన. నేను ఎవరిని అడగాలి? ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఈవెన్ ఎవరైనా ఆటోకి వస్తే జిరాక్స్ కావాలంటే అంత దూరం వెళ్ళన్నా. ఇదా ఇక్కడ న్యాయం జరగాల్సింది.
సరే, టకీ టకీ అనుకుంటే rythu bharosa పడ్డదా మరి?
rythu bharosa రాదు నాకు కూడా, ఇప్పటికి కూడా రాదు. నాకు రైతు రుణమాఫీ అయిపోయిందంటే ఇంకా నాకు ఈ rythu bharosa సైడ్ వస్తుంది, రాదు. అది లింక్ పెడతారు, నీకు అక్కడ ఏమి ఇష్యూ అయితే రాలేదు, ఎందుకు రాలేదంటే బ్యాంక్ ఆఫీసర్ లైన్ కట్టి 4 రోజులు లైన్ కట్టి బ్యాంక్ మేనేజర్ వెళ్తే మీకు రాలేదని చెప్పిండు. వాళ్ళు రెఫర్ చేసినారు ఏఈఓ దగ్గర. ఏఈఓ దగ్గర మేడం ఏం చెప్పింది, రైతు సార్ మీకు రాలేదు, మీరు ఏమైనా తెలుసుకోవాలంటే మీరు అక్కడే వెళ్ళాలి పై అధికారులు.
మండలానికి ఒక గ్రామంకి ఇస్తురటగా, మండలంలో ఒక గ్రామానికి rythu bharosa వస్తలేదా?
మాకు రాలేదు సార్. మా విలేజ్లో వచ్చిందో రాలేదో తెలియదు కానీ నాకైతే రాలేదు. నాకు 2.5, నేను చిన్నకారు రైతునే, నాకు 2.5 ఎకరాలే ఉంది. గత గవర్నమెంట్ కొండపోచమ్మ కెనాల్ కింద 3 ఎకరాల ల్యాండ్ కోల్పోయినప్పుడు కూడా 2.5 ఎకరాలు ఉంది. ఆ 2.5 ఎకరాలు నేను ఆరుతాడి పంటలే పండిస్తా. పట్టణానికి కావాల్సినటువంటి కూరగాయలు, వెజిటేబుల్, ఫ్రూట్లు అవి ఇవి పండిస్తా తప్ప నేను బిజినెస్ క్రాప్ చేయట్లేదు. ఈవెన్ ఆహార పంటలే పండిస్తున్నా. కాబట్టి ఏంటంటే
సో ఏం చెప్తావు బాబాయ్, మరి రుణమాఫీ కాలేదు ఇక్కడ వరకు వచ్చిన ఎట్లా ఉంది ఇక్కడ ప్రజాభవన్లో రెస్పాండ్ ఎట్లా ఉంది?
నాకు కావాల్సినటువంటి నాకు ఈ సమస్య అనేది సీఎం వరకు వెళ్ళాలి. ఈ సీఎం వరకు వెళ్ళేంత వరకు నేను ఇక్కడే ఫైట్ చేస్తా, ఇక్కడనే నిరాహార దీక్ష చేస్తానికి రెడీ ఉన్నా నేను. నాకు బలవంతంగా పోలీసులు తీసుకోకపోయినా సరే ఇక్కడే వాళ్ళు చివరికి వస్తే అదే పని చేస్తారు. నాకు న్యాయం జరగాలి, నేను ఆపోజిట్ కాదు, నేను
న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆగదంటావా?
ఆగదు. నాకు ఆకలి ఉన్నది కాబట్టి, ఆపద ఉన్నది కాబట్టి నేను కొట్లాడుతున్నా. నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగట్లేదు. నాకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి యాక్ట్ ఆధారంగానే నేను కొట్లాడుతున్నా. ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు.
మరి ఎందుకు ఇక్కడికి వచ్చినా కూడా ఏం చెప్తారు మరి అధికారులు లోపట?
ఇప్పుడు వెళ్ళాలి, సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి.
గతంలో వచ్చినావా ఇప్పుడైనా ఫస్ట్ 6 సార్లు వచ్చినావు.
సార్ 6 టైం ఇది, ఇగో ఫస్ట్ టైం, ఇంగో ఫస్ట్ టైం వెళ్ళిన లెటర్ లేదు.
ఏం చెప్పారు 6 సార్లు ఏం చెప్పారు నీకు?
ఫస్ట్ విడతలు అవుతూ కాలేదు కాబట్టి సెకండ్ విడతలు అవుతున్నారు. సెకండ్ విడతల కాలేదు. థర్డ్ విడతల కూడా 2.5 ఎకరాలకు అన్నారు. ఆ 2.5 ఎకరాలు పోయిన తర్వాత ఫోర్త్ విడతలు అవుతుందని చెప్పారు. ఫోర్త్ విడతలు ఎవరు జరిగిందండి? రేషన్ కార్డు లేని వాళ్ళకు, మైగ్రేషన్ వెళ్ళిన వాళ్ళకు వీళ్ళకే జరిగింది తప్ప 2 lakhs excess అయిన వాళ్ళకు ఆ ఒక్క రేషన్ కార్డు నేను పెద్ద రైతును కూడా, సన్నకారు రైతును కూడా, సన్నకారు రైతును కూడా, సన్నకారు రైతు నేను రైట్. 2.5 2,40,000 అయింది. 40,000 కడతాను కూడా సార్ వాళ్ళు చాలాసార్లు చెప్పిన. ఎందుకు కాలేదంటే మా అమ్మ నేను మెర్జ్ అయినా కాబట్టి ఎక్సెస్ అయింది. అదే విషయము మా అమ్మ రేషన్ కార్డు ఉండడం వల్ల ప్రాబ్లం జరిగింది.
ఓకే, సో ఫైనల్గా రుణమాఫీ కాక రైతులు ఇప్పటికీ ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ న్యాయం కావాలని జరుగుతున్నా. నా ఒక్కరే కాకుండా నాతోటి వ్యక్తులకైనా కావాలి.